తత్పురుషస్య విశ్వమాజానమగ్రే
వేదాహమేదం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాదు తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః ప్రజాయమానో बहुधा విజాయతే తస్య ధీరాः పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చन्ति వేధసः.
యో దేవేభ్యః
ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుద్రాయ బ్రాహ్మణే రుచం బ్రాహ్మణో విద్యాదో తస్య దేవాః సంవదే
భూమిం విశ్వతో కృత్వాత్యతిష్టదశాంగులం ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యముదామృతత్వశేషానః ఇదం నేన్నాతిరోహతే ఏతావానస్య మహిమా
జ్యాగాగుశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో భవతే పురుషః పాదోऽస్యేధ భవాత్ పునః తదో విశ్వమన్యక్రాతో
పంతులు గారు,
విరాజాయత విరాజోऽధిపురుషः स जातोऽत्यरिच्यत పశ్చాద్భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత
పంతులు గారు ప్లేట్ తీయండి, ప్లేట్ తీయండి.
సప్తసమిధ కృతాః దేవాయ యజ్ఞతన్వానాः అవస్థన్ పురుషం పశుం యజ్ఞం పరిహిషోక్షుణ్ణో పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చ తే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः సంభ్రమం ప్రతిరాజ్యం
అయ్యా అయ్యా పంతులు గారు, ఆయన ఫేస్ కనపడతలా.
తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः అతస్సామార్యజ్ఞరే ఛందాగోసజగ్నిరే తస్మాత్ యజస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకేశో భయాతః గావో హరిగ్రే తస్మాత్ తస్మాత్ జాతాజాతః
యజస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయత ఏకేభ్యో భయాతతః గావో తస్మాత్ తస్మాజ్ఞాతాయ నవధాన్యం తస్మాత్ జ్ఞాతాయ యత్పురుషం వికల్పయన్ ముఖమస్య బాహుపాదాయుచ్యేతే బ్రాహ్మణోऽస్యముఖమాసీత్ బాహురాజన్యకృతः పురుషస్య లోపల
యథా కల్పయంతో ముఖంయమస్య గో బాహో బాహోరూపాదాముచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహోరాజన్యः కృతः పూర్వరథస్య యద్వైశ్యः పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా జాతః సూర్యో అజాయత అగ్నిశ్చ ప్రాణాన్ వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీకృష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్విశ్వశ్రోత్రాదో తథా లోకాగో అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమహస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా యదాస్తే.
వెనక జరగండి, వెనక జరగండి, సార్ వస్తారు, వెనక జరుగు, లోపలికి వేసి వెనక్కి వస్తారు.
గుడివాడ ఈరోజు గుడివాడ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యాలయాన్ని శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో సింహాద్రి చంద్రశేఖర్ గారి పార్లమెంటు మెంబర్గా విజయం కోసం నా శాసనసభ ఎన్నికల్లో నా విజయం కోసం ఈ కార్యాలయం నుంచి పనిచేస్తాము. పెద్దలు పూజ్యులు సింహాద్రి సత్యనారాయణ గారు మనందరికి కూడా ఈ పార్లమెంటే కాదు, ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో సుపరిచితులు. 4 సార్లు శాసనసభ్యులుగా, మంత్రిగా ఈ రాష్ట్రానికి మచ్చలేనటువంటి నీతివంతమైనటువంటి వ్యక్తిగా సింహాద్రి సత్యనారాయణ గారి పేరు ఈ ప్రాంత ప్రజలకి సుపరిచితం. అదేవిధంగా ఆయన తనయుడైనటువంటి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు డాక్టర్గా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేదలకి, అనేక మందికి వైద్య సేవలు అందించినటువంటి గొప్ప పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి డాక్టర్ ఆయన. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటు అభ్యర్థిగా మన మచిలీపట్నం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తప్పకుండా మనం గతంలో చాలామంది పార్లమెంటు సభ్యులను చూసాం. డాక్టర్ గారు మంచి సేవాభావం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కుటుంబం సింహాద్రి సత్యనారాయణ గారిని, ఆయన తండ్రి గారిని మనం చూసాం. సౌమ్యుడు, మితభాషి, అదేవిధంగా ఈ ప్రాంతానికి అనేక సేవలు అందించినటువంటి వ్యక్తి. ఆయన సింహాద్రి సత్యనారాయణ గారి ఆశీస్సులు, సింహాద్రి సత్యనారాయణ గారి తనయుడికి ఆయన ఆశీస్సులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ ప్రాంత ప్రజానీకం, ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజలు మరి సింహాద్రి సత్యనారాయణ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి, గెలిపించాలని చెప్పి వారిని కోరుతూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల టైము పూర్తి చేశారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలతో మన రాష్ట్రాన్ని, మన జిల్లాని, మన ప్రాంతాన్ని ముందుకు తీసుకువెళ్ళారు. ఉదాహరణకి పోర్టు కడతాం, పోర్టు కడతాం అని చెప్పి అనేక ప్రభుత్వాలు వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళినప్పటికీ మరి పోర్టు పనులు పూర్తి చేస్తున్నటువంటి దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన జిల్లాకి ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, లేకపోతే పిల్లలకి చదువుల్లో కానీ, పెద్దలకి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం కానీ అనేక కార్యక్రమాలతో మరి ముందుకు వచ్చారు. మరి ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చెబుతున్నారు. ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు వచ్చినా రేపు వచ్చినా మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర తరపు నుంచి అయితే పార్లమెంటు సభ్యులుగా సింహాద్రి చంద్రశేఖర్ గారు, మరి గుడివాడ శాసనసభ్యుడిగా మేమిద్దరం పోటీ చేయటానికి ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మేలు మంచి వివరించడానికి, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము చేయబోయేటువంటి కార్యక్రమాలు చెప్పి తప్పకుండా మచిలీపట్నం పార్లమెంటు సత్యనారాయణ గారి తనయుడు సింహాద్రి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నేను తప్పకుండా 100కి 100% గెలిచి తీరుతామని చెప్పి ఆ గెలవటానికి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, ఆ పైన ఉన్నటువంటి భగవంతుడి ఆశీస్సులు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను.
సార్ ఒకసారి చూడండి. Okay sir.
పదవ్యోహసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్ఠిగో రాజ్యం మహారాజ్య ఆధిపత్యం.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. నీరాజనం దర్శయామి. అనంతరం ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం ధాతా పురస్తాద్యముదాజహార
చక్ర ప్రవిభ
జరగండి జరగండి.
కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః, కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః.
హలో హలో, నిమిషం, ఒక నిమిషం. ఎంత పని చేసావు గురు? పంతులు గారు మీరు సైడ్కి ఉండండి. సాయి శశి శశి పక్క జరగండి కొంచెం.
అన్నా
ఫోటో కాడో.
అన్నా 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 పక్క రండి అన్నా, పక్క రండి.
అమ్మారండి.
కరెక్ట్గా లేదని చేసేటప్పుడు వెళ్తారు. దండ ఎవరు రండి సార్, ఉండు సార్. అన్న వాళ్ళ ఫోటో దిగి, ఫోటో దిగుతారు. కొంచెం అట్లే
మన్యం విషేన దేవానుభీత్య పాహినో మన్యో తపసా సజోషాః
కొందరు గారు కొంచెం పక్క ఉండండి
అయ్యవారు కొద్దిగా మీ విగ్రహాన్ని పక్క.
సార్. చెప్పండి, పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చారు కదా, దీని
నేను డాక్టర్ చంద్రశేఖరరావుని మచిలీపట్నం అభ్యర్థిగా ఈ 2024 ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నాను. నానిగారి కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చాను. వచ్చి నానిగారిని కలిసి పనిచేస్తానికి వచ్చాను. మేమందరం కలిసి పనిచేస్తాం పార్టీ కోసం. ఆయనతో పాటే పనిచేస్తాను. అది నిజాయితీగా మోసం చేయకుండా పనిచేస్తానని మాటిస్తున్నాను. और एक मुस्लिम भाइयों बहनों, आज रमजान का टाइम है, हम पूरा हमारे को दुआ करना पड़ता। ये इलेक्शन में हमारा को दुआ करना, दोनों को, ये दोनों को दुआ करके कल आने वाले इलेक्शन में हमारा को सपोर्ट करना। ये रमजान का पवित्र मास है, तो पूरा हमारा साथ रहना, हमारा को काम करना पड़ता।
ठीक है, दुआ कभी दे, दुआ हर दिन देना जी, पूरा 7 दिन देना पड़ता।
అబ్బా, చేసేటప్పుడు చేయవాకండి.
చేయడం పెట్ట బాకు సార్, మీరు కూడా కొంచెం ముందు రండి సార్. బాబు నువ్వు కొంచెం వెనకెళ్ళు, బాబు నువ్వు కొంచెం వెనకెళ్ళు. ఇప్పుడు అటు ఉండండి, అది పద్ధతి. అరే వాళ్ళంతా ఏమవుతారు? Okay done. Next ఎవరు? నెక్స్ట్ ఎవరు?
బయట కొంచెం ఆపండి, బయట కొంచెం ఆపండి అన్న. శ్రీను గారు, బయట జనాలు.